అరవై తొమ్మిదో గేటు కదా ప్రస్తుతానికి ఇబ్బంది ఏం లేదు కదా ఇప్పుడు మన గేట్ ఇప్పుడు దిగేది ఇది ఇది దిగిపోతాయి ప్రస్తుతానికి రేపు లేపాలన్నప్పుడు ఉంటుంది దాన్ని దాన్ని ఇప్పుడు దీని మీద ఉండి కొద్దిగా లైన్ చేస్తే అది అది ఇది రెండు ఇంకోటి మొత్తం మూడు ఉన్నాయి క్యాప్ కాంగ్రెస్ ఫైర్ క్లోజ్ క్లోజ్ చేసేస్తే అది మరి తర్వాత ఇంకా పర్మనెంట్గా ఎప్పుడు మీరు కోఆర్డినేట్ చేసుకోండి అప్పటికి ఎల్లుండికి మన గేట్లు ఎక్కింగ్ అది కూడా తగ్గుతుంది కాబట్టి ఆ పడవలు లాగేసి పని కూడా ఇంకా ఎల్లుండి పెట్టుకోవాలండి బయట బ్యారేజీ అంటే ఇది తెలుగు జాతి ప్రజల ఆస్తిది అందులో కూడా పర్టికులర్గా గంగుటూరి ప్రకాశం పందులు గారు పేరు పెట్టుకునేటువంటి బ్యారేజ్ ఇది లక్షలాది ఎకరాలకు సాగునీరిస్తూ లక్షలాది మంది ప్రజల దాత్తుని తీర్చేటువంటి బ్యారేజ్ ఇది అందుచేత ఇటువంటి బ్యారేజీకి నష్టం కలిగించేటువంటి ఏ ఒక్క చిన్న చర్య కూడా మానవుడు అనేవాడు ఎవరు కూడా తీసుకోకూడదు దేవుడు కూడా అటువంటి పని చేస్తే క్షమించాడు అందుచేత ఆ విషయం మీద కూడా మేము తర్వాత ఆలోచన చేస్తాం ముందు ఇమ్మీడియట్లీ జరిగినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసి ఒక పడవ అయితే కిందికి కట్టుకుని పోయిందని చెప్తున్నారు ఆ గ్యాప్లోంచి మిగిలింది కూడా ఏంటనేది కూడా కూడా మనం ఎంక్వైరీ చేసుకుని దాన్ని కూడా పడవలు తీయడానికి కూడా ఏజెన్సీని కూడా ప్రమోట్ చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ పదకొండు లక్షల నలభై వేలు వరకు కూడా ఇప్పుడు వాటర్ ఫ్లో ఉంది కాబట్టి రేపటికి కొంచెం తగ్గుముఖం పడుతుంది ఎల్లుండికి ఇంకా తగ్గుముఖం పడుతుంది అనేది మాకు ఉన్నటువంటి ఫోర్ కాస్ట్ ద్వారా అంచనా ఉంది అంచేత రాబోయేటువంటి రెండు రోజుల్లో అది కూడా ప్లాన్ చేసుకుని ఏదైతే ఆ పడవలు అంటే అది నాలుగు పడవలు అని చెప్తూ ఉన్నారు అది ఎంతవరకు నాలుగా మూడా అనేది కూడా మేము ఐడెంటిఫై చేసుకుని ఆ ఉన్న అడ్డుపడినటువంటి పడవలను కూడా ఒకటి రెండు రోజుల్లో ఆ వాటర్ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని జాగ్రత్తగా మళ్ళీ వెలుపులకు తీయాలి ఏమాత్రం కొంచెం మళ్ళీ అది ఎఫెక్ట్ అయ్యి గేట్లు టచ్ అయినా లేదా అయినా మళ్ళీ దానికి ఏదైనా ఏమాత్రం చిన్న ఇబ్బంది వచ్చినా మనకి రేపు గేట్లు క్లోజ్ చేయడంలో కానీ ఓపెన్ చేయడం ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఆ ఫ్లో దృష్టిలో పెట్టుకుని తీసేటువంటి పరిస్థితి ఉంటుంది దానికి కూడా నాయుడు గారు ఆల్రెడీ మనకి అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఆయన సహకారం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తారు ఒకటి